కూడా చెరువులు, గుట్టలు, గుంటలు, ప్రభుత్వ భూములు పెద్ద పెద్ద వాళ్ళే కబ్జాలు చేసుకొని అనుభవిస్తూ ఉన్నారు.
లోగోలు డౌన్ చేయను.
మేము గత పది పదిహేను ఏళ్ళుగా అన్ని ప్రాంతాలకు పోయి చూస్తున్నాం.
పోయింది.
ఎక్కడైనా పాద పేదవాళ్ళు ఈ ప్రభుత్వ భూములు గుడిసేసుకుంటే మాత్రం అందరూ ఎగ ఎగబడి ఒంటి కాపీ వస్తారు. కానీ ఈ గుంట పొరంబోకులు, చెరువు, ట్యాంకు ఇవంతా ఉండే వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు. కొన్ని చోట్ల ఇంజనీరింగ్ కాలేజీ కట్టుకున్నారు, కొన్ని చోట్ల ఫంక్షన్ హాల్స్ కట్టుకున్నారు. వాళ్ళు విలాసవంతమైన జీవితాలు కనిపిస్తూ ఉన్నారు. వాటిపైన మేము ఎన్నో రోజులు ఆందోళన చేశాం. ప్రభుత్వం పరిశీలన పెట్టింది. ఇప్పుడు ఎందుకైనా మంచిది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కుంటలు, చెరువులు మొత్తం కూడా ఖాళీ చేయించడానికి ఒక సంస్థ ఏర్పాటు చేశాడు, హైడ్రా సంస్థ ఏర్పాటు చేశాడు. సరే చూద్దామని అని అనుకున్నాం మేము.
నేనే కిందికి అన్న లోగోలు డౌన్ చేయరన్న.
కానీ ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ అధినేత చాలా సినీ ప్రముఖుడు ఆయన నాగార్జున, ఆయన బిగ్ బాస్కే బాస్ ఆయన, ఆయన దీన్ని ఆక్రమించుకున్నాడు.
మాట్లాడుతున్నావు.
సరే, ఏదో ఒక ఎకరం రెండు ఎకరాలు ఆక్రమించ చేసి ఉండొచ్చు.
అన్న కేబుల్ ఉంది.
దాన్ని ఉపయోగించుకొని ఈ చెరువుని ఆక్రమించేసాడు.
చూసా చూసిన చూడ
అది చూడండి, మామూలుగా ఎఫ్టిఎల్ నుంచి హండ్రెడ్ మీటర్స్ తర్వాత బఫర్ జోను, బఫర్ జోన్ తర్వాతనే ఆయన కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ బఫర్ జోన్ కాదు, ఎఫ్టిఎల్ కన్నా ముందే వచ్చేసింది. ఇంత అక్రమంగా చేస్తున్నాడు. రోజుకి దాదాపుగా ఒక యాభై అరవై లక్షల రూపాయలు దీనిలో వస్తున్నాయి, కోట్లు ఉండొచ్చు. టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందరగా ఈ ఆంధ్ర వాళ్ళది మొత్తం ఆగేస్తాము, ఆక్యుపై చేసుకుంటాం, ఎన్కన్వెన్షన్ రద్దు చేస్తామని చెప్పారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ గవర్నమెంట్కి వచ్చింది, వచ్చి వచ్చి అటు బొస్స కొట్టింది. రాత్రి రాత్రి ఏమైందో కానీ మొత్తం సైలెంట్ అయిపోయింది. అప్పటి నుంచి హాయిగా నడిపించుకుంటున్నారు.
అన్న ఈ కెమెరా వెనకాల
మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చి దీని మీద కన్నేసాడు, ఇది కూల్చేశాడు.
అన్న ఇది ఎవరు కొంచెం వెనకాల జరుపనా.
మనం స్వాగతిస్తున్నాం. ఇది మరీ అన్యాయమైనటువంటి దురాక్రమణతో కూడుకున్నటువంటి పబ్లిక్ ప్రాపర్టీని లూటీ చేసినటువంటి సంస్థగా మారింది.
నాకు కిందికే ఉందన్న. అన్నీ ఆర్టీవీ అన్నీ
దీన్ని కూల్చేయడం మంచిదే. ఆయన పాపులర్ సినిమా యాక్టర్ కావచ్చు, పాపులర్ సినిమా యాక్టర్ ఆయనకు చాలా డబ్బులు ఉన్నాయి, సినిమాలు యాక్ట్ చేసి ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి. అందులో బిగ్ బాస్ యాక్ట్ చేస్తున్నాడు, బిగ్ బాస్ చాలా డబ్బులు. ఇదంతా ఒక లెక్క కాదు. ఇట్లాంటి పది పోయినా బిగ్ బాస్ డబ్బులు వచ్చేస్తాయి మనకి.
కొంచెం కెమెరా ఎవరు వెనకాల జరుపు.
ఎందుకు ఇంకా అంత కక్కుర్తి ఎందుకని?
ఆర్టీవీ
అదేమంటే ఎఫ్టీఎల్ లోపల కానీ ఉంటే నేనే కూల్చేస్తానని పగలగలుగుతున్నాడు.
వెనకాల జరుపు కెమెరా
ఆ సినిమా డైలాగ్ పలుకోండి, ఒకటే కూర్చొని వంద మంది కొట్టేస్తానంటే కొట్టేస్తుంటారు, వాళ్ళు పడిపోతుంటారు పాపం. అది సినిమా డైలాగ్ అనుకుంటున్నాడు. నేను ఇక్కడ డైరెక్ట్ ఇక్కడే ఉన్నా, చెరువు ఇక్కడే ఉంది, నా చేతికి అందే చెరువు ఉంది. మరి ఇక్కడ చెప్పమని చెప్పండి చూద్దాం, ఎందుకంటే బొక్క ఇస్తారు. ఇది కరెక్ట్ కాదు, దీన్ని ఆయన క్షమాపణ చెప్పాలి. దీనికి ఆయన కాంపన్సేషన్ కట్టాలి. ఎన్ని ఏళ్ళు దీన్ని అనుభవించాడు, రోజుకి ఎంత వచ్చిందో లెక్కేసి ఆ డబ్బులు మొత్తం ఆయన దగ్గర కక్కించాలి.
ఆ కక్కించి పేదవాళ్ళకి ఇల్లు కట్టించండి ఆ డబ్బులతో, మీకేం పర్వాలేదు. ఇది దీంతో పాటు ఇంకా మన టౌన్లో సిటీలు చాలా వస్తున్నాయి. ఇప్పుడు మల్లారెడ్డి చాలా భూ మాఫియా, ఆయన చెరువులు చెరువులు ఆక్రమి ఇరాన్ చెరువు సంఘం కనిపిస్తూ ఉంది. చెరువు కనపడి కూడా మొత్తం ఆక్రమించి ఇంజనీరింగ్ కాలేజీ కట్టేశాడు. అట్లా ఇంకొక పల్లా రాజేశ్వర రెడ్డి ఆయన అట్లాగే చేశాడు. అంటే ఎంత అంటే చాలా ప్రతి ఒక్కగా మాట్లాడుతున్నారు, మేమేమి తప్పే చేయలేదు, తప్పంతా గవర్నమెంటే చేస్తామని చెప్తున్నారు. వాళ్ళేమో చెరువులు ఇల్లు కట్టుకున్నారు, వ్యాపార సంస్థ పెట్టుకున్నారు, కాలేజీ పెట్టుకున్నారు, ఫంక్షన్ హాల్స్ పెట్టుకున్నారు. మేము చాలా శుద్ధ హరిచంద్రుని అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇది ఎట్లా మాట నాకు అర్థం కాలే. దీన్ని మేము పొలిటికైజ్ చేయదలుచుకోలే, వాళ్ళు పొలిటికైజ్ చేస్తున్నారు, మేము పొలిటికైజ్ చేయదలుచుకోలే. వాస్తవానికి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటివి మొత్తం తీసేసి తప్ప సాధ్యం కాదు ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం దాకా నాలా ఉంది, నాలా పేరు
ఫిరంగినాల
మూసి ఫిరంగి షాబాద్ నుంచి సార్.
ఫిరంగి ఫిరంగి నాలా, ఫిరంగి అక్కడి నుంచి ఒకటి ఉంది మూసిన.
అది మూసి. ఉమ్.
మేము ఆ మొత్తం పాదయాత్ర చేసాం పదిహేను ఏళ్ళ క్రితం. ఆ నాలాలు మొత్తం ఆక్యుపై అయిపోయినాయి. అందువల్ల ఏమైంది, ఆ వికారాబాద్ నుంచి నీళ్లు ఇబ్రహీంపట్నంలో పడాల, కానీ మొత్తం కాలు పూర్తి చేశారు, ఇల్లు కట్టుకునేసారు. అవన్నీ మేము నిరూపించాం, నిరూపించి దాని మీద కూడా పోలేదు. అందువల్ల వాటర్ ప్లాంట్స్ సంబంధించి, చెరువులకు సంబంధించి, వాటర్ కాలువలకు సంబంధించి ఇవన్నీ ఇట్లా కబ్జా అయిపోతుంటే అప్పుడు వర్షం పడితే ఏమవుతుంది, అవి ఊళ్ళ మీదకి వచ్చి పడుతున్నాయి. ఇప్పుడు ఒక పదును వర్షం పడితే కూడా వచ్చి ఊళ్ళో నిలబడుతున్నాయి. అర్థం ఈ కాలువలు, దానికి తగిన గుంటలు, చెరువులు పూర్తి చేసినందువలన ఆ వర్షానికి ఏం తెలుసు పాపం, ఎక్కడ పల్లె అడిగిపోతాయి, వచ్చి ఊరి మీద పడుతున్నాయి. ఒక అరగంట వర్షం పడితే పది గంటలు జామ్ అయిపోతాం హైదరాబాద్ సిటీలో. దీనికి కారణం కూడా ఇట్లాంటివి. అందుకే ఇవన్నీ ఇది ఒకటి కాదు, ఆరంభం సూరత్వం కాదు, హైదరాబాద్లో ఇట్లాంటివన్నీ కూడా మొత్తం ఖాళీ చేయించమని, అట్లా ఖాళీ చేయిస్తే కమ్యూనిస్ట్ పార్టీగా మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం. రెండవది ఏంటంటే